విషాద ఘటనలు, దాడులు మధ్యలో అధినేత chandrabbaunaidu అరెస్టుతో కొంత విరామం అనంతరం ప్రారంభమైన yuvagalam రెట్టింపు ఉత్సాహంతో విజయవంతంగా ముగిసింది. దేశ రాజకీయ పాదయాత్రల చరిత్రలో yuvagalam సువర్ణాక్షర లిఖితమైంది. yuvagalam జనగళమైంది. పల్లెలు, పట్టణాలు జన ప్రవాహంలా కదిలారు. తండ్రి అరెస్ట్, విడుదల, పార్టీ శ్రేణులపై పోలీస్ నిర్బంధాలు వంటివి దగ్గరగా చూసిన లోకేష్ రాటు తేలి పంజా విసురుతున్నాడా అన్నట్లుగా విమర్శల జోరు పెంచాడు. యువగళంతో సకల జనులు శృతి కలిపారు. ప్రధానంగా లోకేష్ వ్యవహార శైలి, ప్రసంగాల తీరు telugudesam పార్టీ వైభవానికి వన్నె తెచ్చే విధంగా ఉంది. ఆచరణ సాధ్యం కాని హామీలు, మోసపూరిత వాగ్దానాల జోలికి పోకుండా వాస్తవిక దృక్పథంతో లోకేష్ ఇస్తున్న హామీలు వర్తమాన రాజకీయ పరిస్థితుల్లో సరికొత్త ఒరవడికి శ్రీకారం చుట్టినట్లు అయిందని చెప్పవచ్చు. yuvagalam ముగింపుపై ప్రత్యేక కథనం. నేను Shanti. Welcome to Deeksha Media. Telugu Desam party ప్రధాన కార్యదర్శి naralokesh తలపెట్టిన yuvagalam పాదయాత్ర దేశ రాజకీయాల్లో సరికొత్త ఒరవడికి నాంది పలికింది. విద్యార్థులు, రైతులు, వృత్తిదారులు, గృహిణి ఇలా సమాజంలో ప్రతి వర్గాన్ని పేరు పేరున పలకరిస్తూ లోకేష్ ముందుకు సాగిన తీరు అందరినీ ఆకట్టుకుంది. లోకేష్ పాదయాత్రతో తెలుగు జాతికి కొత్త భరోసా లభించినట్టయింది. yuvagalam పాదయాత్ర సోమవారం గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని శివాజీనగర్ వద్ద ముగిసింది. ఈ సందర్భంగా లోకేష్ పైలాన్ను ఆవిష్కరించారు. పాదయాత్ర ముగింపు కార్యక్రమాన్ని ఈ నెల ఇరవైవ తేదీన పండుగ వాతావరణంలో నిర్వహించేలా పార్టీ శ్రేణులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నాయి. yuvagalam ముగింపు కార్యక్రమానికి chandrabbaunaidu సతీమణి నారా భువనేశ్వరి, ఇతర కుటుంబ సభ్యులతో పాటు పార్టీ నాయకులు అందరూ హాజరు కానున్నారు. ఈ ఏడాది జనవరి ఇరవై ఏడవ తేదీన కుప్పంలో ప్రారంభమైన yuvagalam పాదయాత్ర రెండు వందల ఇరవై ఆరు రోజుల్లో మూడు వేల రెండు వందల కిలోమీటర్లకు పైగా సాగింది. yuvagalam పాదయాత్ర సందర్భంగా లోకేష్ తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో సుమారు రెండు వేలకు పైగా గ్రామాలను సందర్శించి వివిధ వర్గాల ప్రజలతో మమేకమయ్యారు. yuvagalam పాదయాత్ర సందర్భంగా లోకేష్ దాదాపు కోటి మందికి పైగా ప్రజానికాన్ని ప్రత్యక్షంగా కలుసుకుని వారి సమస్యలను సానుకూలంగా విన్నారు. పాదయాత్ర సందర్భంగా లోకేష్ ఇచ్చే హామీలు చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉన్నాయి. పాదయాత్రలో ప్రతి వంద కిలోమీటర్లకు ఒక హామీనిచ్చారు. ఆయా హామీలకు గుర్తుగా అదే ప్రాంతంలో తాను ఇచ్చిన హామీని గుర్తు చేసే విధంగా ఒక శిలాఫలకాన్ని ఏర్పాటు చేశారు. పాదయాత్ర సందర్భంగా తొలుత ప్రభుత్వం నుంచి ఎన్నో ఆటంకాలు ఎదురైనప్పటికీ ప్రభుత్వ నిబంధనల్ని బేఖాతరు చేస్తూ సామాన్య ప్రజానికం కదం తొక్కుతూ పాదయాత్రలో పాల్గొని విజయవంతం చేయడంతో టీడీపీ యువతలో కొత్త ఉత్సాహం నెలకొంది. రాబోయే ఎన్నికల సమరానికి సై అంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.